హలో అండి, నేనైతే మోడల్ అయితే చూపిస్తున్నానండి. ఇప్పుడు కటింగ్ వీడియో అయితే చూ పెట్టాను కదా, ఇప్పుడైతే స్టిచ్ చేయటం అన్నా చూపిస్తున్నాను. నేను లైనింగ్ అన్నది అంటించేసుకుంటున్నానండి. ఇది ఫ్రంట్ భాగం, ఫ్రంట్ భాగం అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ భాగం లాంగ్ వీడియో అయిపోద్దని నేనైతే కొంచెం కొంచెం అయితే చూపిస్తున్నానండి. ఇది బ్యాక్ హుక్స్లు వెనకమాల భాగం. లైనింగ్ అయితే దేనికి అది విడివిడిగా బ్యాక్ రెండు భాగాలు చేసేసానండి. విడివిడిగా అయితే లైనింగ్ అయితే అంటించేసాను. ఇదిగో అంటించేసానండి. బ్యాక్ హుక్స్లు, ఎదర ఫ్రంట్ ఫ్రిన్స్ కటింగ్ అండి. నేనైతే బక్రం తీసుకొని మోడల్ అయితే రెడీ చేసేసుకుంటున్నానండి. సేమ్ దాని ఆది ప్రకారం బక్రం తీసుకొని, బక్రం అయితే డిజైన్ అయితే చాలా క్లియర్గా బాగా వచ్చిద్ది. మామూలుగా కన్నా మామూలుగా పైపింగ్ కూడా వేసుకోవచ్చు. పైపింగ్ వేసుకున్న దానికన్నా బక్రం పెట్టి టర్న్ అవుట్ చేసుకుంటే గట్టిగా ఉండిద్ది, నీట్గా కన్నది కనిపించిద్ది. ఈ మోడల్ అయితే పంజరం మోడలు. నేను ఆ విధంగా అయితే డ్రాయింగ్ వేసుకొని నేనైతే పేపర్ అయితే బక్రం అయితే నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. దీన్ని ఐరన్ చేసుకొని అంటించుకుందాము. అదిగోండి పంజరం మోడల్. ఇది లైనింగ్ అయితే అంటించేసుకుంటానండి ఈ విధంగా. ఇప్పుడు ఫ్రంట్ భాగం, ఫ్రంట్ భాగం కూడా సేమ్ అంతేనండి. డిజైన్ అన్నది సేమ్ బక్రం తీసుకొని కట్ వర్క్, ఇది front fringe cutting cut work. మెడ బక్ కట్ వర్క్ వచ్చింది కాబట్టి నేను బక్రం పెట్టి అయితే నేను డిజైన్ టర్న్ అవుట్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ విధంగా అయితే నేనైతే బక్రం అయితే కట్ చేసుకుంటున్నానండి డ్రాయింగ్ గీసుకొని. మెడ నీట్గా రావాలంటే బక్రం ఉంటేనే నీట్గా బాగా టర్న్ అవుట్ అన్నది అవుతుంది. మామూలు క్లాత్ అయితే అంతగా రాదు. పైపింగ్ వేస్తే అంత టిఫ్నెస్ ఉండదు. బక్రం వేస్తేనే టిఫ్గా బాగుంటుంది. ఆ షేప్ అన్నది క్లియర్గా తెలిసిద్ది. బక్రం బక్రం అంటించి ఐరన్ చేసుకుంటే ఆ షేప్లు అన్నాయి క్లియర్గా కనిపిస్తాయి. మామూలుగా అయితే అంత నీట్గా అయితే రాదండి. ముందు కదలకుండా ఉండిద్ది ఆ డిజైన్ అన్నది, కదలకుండా మనకన్నది చూపిస్తుంది. సపోర్టింగే బక్రం మనకు ఉండేది. ఈ విధంగా అయితే తీసుకున్నాను నేను. సేమ్ ఆది డ్రెస్ ఆదిది ఎలా ఉందో ఫ్రంట్ సేమ్ ఎంత ఉందో అంత అయితే నేనైతే తీసుకున్నానండి. అదిగోండి, ఇప్పుడు దీనికి కూడా మనం క్లాత్ అన్నది అంటించేసుకుందాము.
అది గమ్ముండ వైపు మనం క్లాత్ మీద పెట్టి ఐరన్ చేసుకుంటే అతికిద్ది. గమ్ము ఎటుపక్క ఉన్నది అన్నది మనకి షైనింగ్ వస్తుంది, మనకి క్లియర్గా అన్నది తెలిసిద్ది. అది ఈ విధంగా అయితే అంటించేసుకున్నాను. కొంచెం మనమైతే మడుచుకొని కుట్టుకుందాము. సైడ్ని కుట్టేశాను. కావాల్సిన పొజిషన్లో అయితే ముందు మనమైతే ముక్క అయితే తీసేసుకున్నాం. ఇదిగోండి ఈ విధంగా మన దాని ప్రకారం అయితే కరెక్ట్గా అయితే పెట్టేసుకుంటున్నాను. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. సబ్స్క్రైబర్స్కి ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా. ఇంట్లో ఉండి మనం కుట్టుకునే వాళ్ళకి ఐదు ఆరు వందల రూపాయలు లెక్క లేకుండా సంపాదించుకోవచ్చండి ఎవరమైనా సరే. ఒకరి దగ్గరికి వెళ్ళి చేసేదానికన్నా మన ఇంట్లో ఉండి టైలరింగ్ నేర్చుకునేది అన్నది చాలా బెస్ట్ అండి. అసలు ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. నచ్చినప్పుడు కుట్టుకుంటాం, చేయలేనప్పుడు మెదలకుండా ఊరుకుంటాం. చూడండి, పాయింట్ ప్రకారం నేను డ్రాయింగ్ ఏ విధంగా అయితే చేసుకున్నానో సేమ్ అదే విధంగా అన్నది నేనైతే కుట్టుకుంటున్నానండి. నేను ఫస్ట్ లైనింగ్ మీద పెట్టి అంటించేసాను, మర్చిపోయి మళ్ళీ ఉప్పు తీసి మళ్ళీ టర్న్ అవుట్ చేసుకోవడానికి మంచి భాగం వైపు అయితే పెట్టుకున్నాను. అదైతే నేను మిస్ కట్ చేయకుండా మామూలుగా అయితే పెట్టేసింది మా అమ్మాయి. అది బ్లౌజ్ ఉన్న వైపు కాకుండా లైనింగ్ వైపు పెట్టి అంటించా ఇందాక. ఈ విధంగా అయితే అంటించుకోవాలండి. ఆ టర్న్ అవుట్ అన్నది నీట్గా కరెక్ట్గా కోణాలు రౌండ్లన్నీ కరెక్ట్గా తిప్పుకుంటే మనకన్నది క్లియర్గా బాగా తిరిగిద్ది. కోణాలు అన్నది బక్రం మీదకి ఎక్కువ ఎక్కకూడదు. కట్ చేసుకున్నాం కదా, ఆ కట్ చేసుకున్న దానికి బక్రం అంచున పడాలి. లైనింగ్ కొంచెం ఎక్కువ ఉండొచ్చు, మళ్ళీ బకరానికైతే ఎక్కువ అయితే పట్టించకూడదండి. ఈ కోణం తిరిగే చాటల్లా ప్రతి చాటల్లా ఎక్కువ అయితే ఖర్చు ఉండకూడదు, బకరం తిరగనివ్వదు, పట్టేస్తుంది, నీట్నెస్ కూడా రాదు. ప్రతి చాట ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఘాటు పెట్టుకొని మనకైతే నీట్గా అయితే తిరగదండి, టర్న్ అవుట్ అన్నది అవ్వదు. ఖచ్చితంగా ఇలా అయితే పెట్టుకోవాలి. తిరగ తిప్పేసుకొని పైన కుట్టేసుకోవాలి. ఇది కొంచెం టైమే పట్టిద్దండి. ఈ మోడల్స్ అనేసరికి మనకి టైం పడుతాయి కొంచెం. ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది కదా, టైం పట్టిద్ది. అదిగండి కుట్టేసుకున్నాను నేను, ఐరన్ కూడా చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రిన్స్ కటింగ్ అండి. దానిలో ఫ్రిన్స్ కటింగ్ అన్నది ఈ విధంగా అయితే మనం నేను అయితే గీసుకున్నాను. దాన్ని కట్ చేసి మళ్ళీ సేమ్ మధ్యలో ముక్క తీసేసి సేమ్ ప్రాసెస్లో మనం అయితే అంటించుకోవాలి. మళ్ళీ దీనికి డిజైన్ కూడా ఉందండి, జాగ్రత్తగా గమనించింది. వీడియో ఫార్వర్డ్ చేయకుండా చూడండి అండి. డిజైన్ అన్నది నేను ఎలా వేస్తున్నాను క్లారిటీగా అన్నది మీకు అయితే అర్థమైద్ది. వీడియోని అయితే ఫార్వర్డ్ చేయొద్దు, చేస్తే అన్నది డిజైన్ అన్నది ఎలా వేయాలన్నది మనం మిస్ అవుతాము. కొంచెం ఓర్పుగా అయినారంటే ఈజీగా ఉండిద్ది. ఇది కొత్తగా ట్రెండ్ అండి, ఇప్పుడు మోడల్ అన్నది ఇప్పుడు కొత్తగా ట్రెండ్, చాలా బాగుండిద్ది మోడల్ అయితే. డిజైన్ అయితే చాలా బాగుంది. ఇది చూడండి, ఇప్పుడు అన్నది నేను ఈ అంచు అన్నది కట్ వర్క్లు ఎదర ఫ్రిన్స్ కటింగ్ ఉంది కదా, కట్ వర్క్ ఆ మెడ అంచుని రానిచ్చేసి ఫ్రిన్స్ కటింగ్ వరకే, ఫ్రిన్స్ కటింగ్ వచ్చే కుట్టు వరకే పెట్టాలి ఆ బద్దన అన్నది. అందుకని నేను ముందుగానే ఆ ముక్కలు అంటించుకోదలికి నేను అన్నది ఆ అంచు అన్నది అంటించుకుంటున్నాను. అన్ అంటించుకుంటే ఆ మనం ప్రిన్స్ కటింగ్ ముక్క అంటిస్తాం కదా, ఆ కట్ కుట్టులోకి వెళ్ళిపోయిద్ది అనమాట, ఆ అతుకులోకి అనమాట క్లారిటీగా. అది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా పెట్టుకోవాలండి, కరెక్ట్గా వచ్చిద్ది నీట్గా, చాలా బాగుంది, చాలా ఈజీగా అర్థమైంది. మనం ఫోన్లో చూసేదానికన్నా ఇలా కుట్టుకుంటే చాలా ఈజీగా అర్థమైద్దండి. చూడండి, చాలా ఈజీ ప్రాసెస్ అండి, తేలిగ్గా త్వరగానే అయిపోద్ది. బయట అయితే ఆరు వందలు అలా తీసుకుంటున్నారు ఈ బ్లౌజ్కి. అది చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ముక్కలు అన్నాయి అంటించుకోవాలండి. మనం కట్ చేసేసాం కదా ప్రిన్స్ కటింగ్ దగ్గర, ఇప్పుడు ఎటు ముక్క అటు అన్నది మళ్ళీ అంటించుకోవాలి. యథాప్రకారం అయితే అంటించుకోవాలి. టైం పట్టుద్ది బ్లౌజ్ అన్నది, ఇదైతే టైమే పట్టుద్ది. వెనకమాల మోడల్ ఉంది, ఎదర మోడల్ ఉంది, మళ్ళీ బకరం పెట్టడం అంటేనే టైం పట్టేసిద్ది. ఉర్లక్ మిషన్ ఉంటే ఉర్లక్ చేసేసుకోండి లోపల, అప్పుడైతే చాలా నీట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. సేమ్ బోటిక్ స్టైల్లోనే వస్తుంది బ్లౌజ్ అయితే. ఇప్పుడు బ్యాక్ భాగం సేమ్ ఇప్పుడు పంజరం మోడల్ కదండి, సేమ్ నేను దాని విధంగా అయితే బక్రం అయితే కట్ చేసుకున్నాను, అంటించేసుకున్నాను, కుట్టుకున్నాను. సేమ్ ఎటు ముక్క అటు అయితే పెట్టేసి మనం అయితే అంటించేసేయాలి. ఇప్పుడు సేమ్ అది అక్కడ ఎలా ఉందో ఆ డ్రాయింగ్ ప్రకారం అంటించేసుకొని బక్రం అయితే తిప్పుకోవాలి. మనకైతే ఆ బక్రం తిప్పుకున్న విధానానికే నీట్గా నెక్ అయితే డిజైన్ అన్నది క్లియర్గా తెలిపిద్ది. పైపింగ్ వేసుకున్న తెలియదు, బద్ద వేసుకున్న అంత క్లియర్గా తెలియదు. బక్రం వేసుకుంటేనే బాగా క్లియర్గా అన్నది ఆ డిజైన్ అన్నది బాగా వచ్చిద్ది. అది ఒక పక్క అయిపోయింది, రెండో బద్ద కూడా అంటించేస్తున్నాను ఇప్పుడు నేను. ఈ విధంగా అయితే మళ్ళీ ఇంకోటి కూడా అంటించుకోవాలండి.
అంచునే అంటించాలి. లోపల బక్రాన్ని మీదగా ఎక్కువ బక్రం పట్టి బక్రం అంచున పడాలన్నమాట కుట్టు మనకు క్లియర్గా తిరిగిద్ది. మరీ ఎక్కువ బక్రం మీదకి రానిచ్చి తిరగాలంటే తిరగదు, పట్టేస్తుంది బక్రం. కొంచెం క్లాత్ అన్న అయితే కట్ చేస్తే ఫ్రీగా తిరిగిద్ది, బక్రం అంతగా తిరగదు. అందుకే బక్రం పైకి అన్నది ఎక్కువ అంటించకూడదు, కుట్టు అన్నది పడకూడదు. లైట్గా బక్రం అంచున పడాలన్నమాట. ఎటు గమ్ము పెట్టి అతుక్కు క్లాత్ కతుక్కొనే ఉంటుంది కాబట్టి మన క్లాత్కి ఆ బక్రానికి అంచున వేస్తే సరిపోద్ది, అసలుకి క్లియర్గా తిరిగిద్ది. మెయిన్ బక్రం అన్నది చాలా క్లియర్గా తిరిగిద్ది. దాన్ని అన్నది ఇలా టర్న్ అవుట్ చేసుకొని నీట్గా ముందు మనకు బక్రం అన్నది వేసి అట్లా టర్న్ అవుట్ చేసుకొని అక్కడక్కడ కటింగ్లు పెట్టుకొని నీట్గా అయితే తిప్పుకొని పై కుట్టేసుకుంటే చాలు. లోపల చేతి పని చేసుకోవచ్చు. అవి చేతి పని చేసుకుని లేకోకుండా చేతి పని చేసుకోవచ్చు. చాలా బాగా నీట్గా వచ్చిద్దండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండి. మన ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. దసరా శుభాకాంక్షలు అందరికీ. ఇంకా వివరంగా చెప్పడానికి ట్రై చేస్తాను. ఏమన్నా డౌట్లు ఉన్నా కామెంట్ పెట్టండి, చెప్తాను. పైన నేను మెడపట్టి లాగా కొంచెం స్టడీ ముక్క క్రాస్ ముక్క పెట్టుకొని పైన అయితే ముక్క అంటించేసుకుంటాను. దానికి బకరం పెట్టలేదు, కింద వరకు తీసాను కాబట్టి. మళ్ళీ ఇంకో పక్క అయితే అంటించుకుంటున్నాను. కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకో. బా కొంచెం టైం పట్టిద్దండి, కంగారు లేదు. డిజైన్ అన్నది వివరంగా నీట్గా నేర్చుకోండి. నేర్చుకునేది ఏదో ఓర్పుగా చూడాలి, ఫార్వర్డ్ చేయకుండా చూడండి. పర్ఫెక్ట్గా అర్థమై చిన్న చిన్న ట్రిప్సే తప్పులు పోతాయి. మనం ఎంతసేపు చూస్తాంలే వీడియో అని చెప్పేసి గబగబా ఫార్వర్డ్ చేసేస్తాం, అక్కడే పొరపాటు అండి. చిన్న చిన్న టిప్స్ ఉంటాయి, అవే మెయిన్ పాయింట్. అసలు బేసిక్స్ అన్నది ఏ జాకెట్కైనా మే కుడి ఎడంగా మామూలు బ్లౌజ్కైనా పాట్ నెక్కుకైనా కుడి ఎడంగా ఒకేలాగా ఉంటాయి. దానిలోనే కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్లు పెట్టి మార్చుకునేయే డిజైన్స్ అండి. దాని అర్థం అవ్వాలి మెయిన్. అది అర్థమైతే ఏ డిజైన్ అయినా కుట్టగలుగుతాం మనం. అది మెయిన్ అర్థం చేసుకోవాలి. ఎంతెంతసేపు ఎలా చూస్తాం, ఎందుకు ఎంతసేపు యాడ చూస్తాం, లాంగ్ లాంగ్ అయిపోతుంది అన్న మాత్రం అనుకోవద్దు. ఏదన్నా నేర్చుకోవాలంటే ఇంట్రెస్ట్గా నేర్చుకోండి, ఖచ్చితంగా అయితే వచ్చిద్ది. ఒకసారి తప్పిపోతే రెండోసారి గట్టిగా ట్రై చేయండి, మూడోసారి అయినా వస్తుంది ఖచ్చితంగా. కాకపోతే మనకు పని వివరంగా ఇంట్రెస్ట్గా నేర్చుకుంటేనే ఏదైనా అర్థమైద్ది.
ఒకసారి చూడంగానే వచ్చేయాలి, రెండు సార్లు చూడంగానే వచ్చేయాలి అనుకోవద్దు. ఏదైనా సరే ఒకటి నాలుగు సార్లు ట్రై చేస్తే వచ్చింది. ఇదిగోండి ఇప్పుడు ఉక్సులు కాజాల పట్టీలు వేస్తున్నాను. బ్యాక్ ఉక్సులు కదా నేను చెప్పింది ఇది. కాజాల పట్టీ అయితే వేసేస్తున్నానండి. ఈ విధంగా అయితే వేసుకోవాలి. కాజాల పట్టీ బ్యాక్ ఉక్సులు కదా, గట్టిగా మందంగా ఉండాలి, కొంచెం వెడల్పు ఎక్కువ పెట్టుకోండి. అంటే ఉక్సు పెట్టుకున్నప్పుడు వెళ్తే వచ్చినా మధ్యలో ఓపెన్ అయినా చేసిన లోపల అన్నది కనిపించకుండా ఉండిద్ది. వెడల్పు అన్నది ఎక్కువ పెట్టుకున్నాం అనుకో, కొంచెం లైట్గా ఇట్లా వెళ్తూ వచ్చినా లోపల క్లాతే కనిపించేటట్టు ఉండాలన్నమాట. అప్పుడు వెడల్పు పెట్టుకుంటే సెట్ అయిద్ది. మందంగా కూడా ఉండాలి. పల్చగా పెట్టుకున్నాం అనుకోండి మడత పడిపోద్ది. ఉక్సులు పట్టీ కూడా అంతే, మందంగా పెట్టుకోవాలి. ఎదరంటే కొంచెం నార్మల్గా పెట్టుకునే ఏమవుతుంది, వెనకమాల గట్టిగా ఉండాలి పట్టీలు, అది మడత పడకూడదు, గట్టిగా ఉండాలి. ఉక్సు పెట్టుకున్న కాజా పెట్టుకున్న గట్టిగా స్ట్రాంగ్గా ఉండాలి, బ్యాక్ ఉంటుంది కాబట్టి. పైన కొంచెం బక్రం అంటీలేదు కదండి, అక్కడ మెడ ముక్కలు అయితే వేసేసుకున్నాను చిన్నవి. అది పైన కావాలంటే ఉక్సో గొల్లెమో థ్రెడ్సో మనకు నచ్చిన మోడల్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఉక్సులు పెట్టుకున్నాను. పైన నడుం పట్టీలు వేసేస్తున్నానండి ఇక్కడ. పైన కుట్టేసుకొని ఒక అంగుళన్నర ముక్క పెట్టి అంటించేసుకొని పైన కుట్టేసేసుకోవటమే. డాట్ వేసుకోవాలి, మన సుమారుని చూసి డాట్ వేసుకోవడమే. రెండున్నర అంగుళాలు పొడవు వేసుకుంటే డాట్ సరిపోద్ది నీట్గా. సేమ్ దీనికి కూడా డాట్ వేసుకుంటే అది దానికి దీనికి గ్యాప్ ఎంత లెవెల్లో ఉందో చూసుకొని వేసుకోవాలి. ఇదండి పంజరం మోడల్. చూడండి క్లియర్గా ఎంత బాగా వచ్చిందో. ఎదరంటే ఇంకా అంచు అన్నది కొంచెం మిగిలింది. అటు డాట్కి ఇటు డాట్కి మధ్యలో ప్లెయిన్ లాగా ఉండేటట్టు మోడల్ అయితే వాళ్ళు నాకు ఫోటో పెట్టారు. నేను డాట్కి పట్టి ఉక్సులు పట్టి దగ్గరగా అంటించాను అనమాట. అప్పుడు అది మధ్యలో పెట్టుకుంటే ఎట్టుంది, అటు డాట్కి ఇటు డాట్కి మధ్యలో ఉన్నట్టు ఉంటుంది మోడల్ అన్నది. అది చూడండి ఈ విధంగా అయితే అంటించుకున్నాను. డాట్ వరకే అంటించాను, అంటే నాకు ముక్క కూడా అంతవరకే వచ్చింది, బారుకి అంటించడానికి కూడా రాలేదు. ఆ కొంచెమే అదో మోడల్గా ఉందని నాకు ఫోటో వాళ్ళు అయితే సేమ్ అలానే అలాంటి ఫోటోనే పెట్టారు నాకు. అందుకే నేను చెప్పి నేను అది కూడా ఎదరయ్యంగా నాకు మిగిలిన వరకు ఆ డాట్ల వరకు అక్కడ వరకే వచ్చింది, ఉక్సులు పట్టీల వరకు నేను అక్కడ వరకు వేసాను. మోడల్ అయితే ఇదో వెరైటీగా బాగుంది. అది చూడండి చాలా బాగుంది మోడల్ అయితే, సూపర్గా ఉంది. ఇప్పుడైతే నేనైతే షోల్డర్స్ అంటించేసుకున్నాను. మెడ ఫ్రంట్ వేసేసుకున్నాం, ఫ్రంట్ మోడల్ అంటించుకున్నాం, బ్యాక్ మోడల్ పూర్తి అయిపోయింది. ఇప్పుడు షోల్డర్స్ అంటించుకుంటున్నాం. షోల్డర్ వైపు కరెక్ట్గా ఉండాలి ఎప్పుడైనా సరే. చంక వైపు కొంచెం కుడి ఎడంగా ఎక్కువ ఉందనుకో అది కరెక్ట్గా వచ్చింది చూసారా. కుడి ఎడంగా ఎక్కువ కట్ చేసుకోవచ్చు. మెయిన్ భుజాల దగ్గర సమానంగా ఉండేటట్టు రెండు కుట్లు ఒకసాట, రెండు షోల్డర్స్ ఒకేలాగా ఉండేటట్టు పెట్టుకోవాలి.
అది చూడండి బ్యాక్ ఫ్రంట్. ఇప్పుడు హ్యాండ్స్ అంటించేస్తున్నాను. హ్యాండ్ అయితే లైట్గా ఒక ఐదు కుచ్చులు వచ్చేటట్టు అయితే నాకు కుట్టు అయితే పెట్టారు. నేను కూడా సేమ్ చంక ముక్కలు పడి ముక్కను చాలా జాగ్రత్తగా తీసా. డెబ్బై ఐదు సెంటీమీటర్లు ఇది, చాలా జాగ్రత్తగా తీసాను. చంక ముక్కలు పడింది లైట్గా ఐదు కుచ్చులకే కదా అని చెప్పి అయినా పర్లేదు అని చెప్పి వేస్ట్ చేయకుండా షేప్ పట్టీలు లేవు కదా, చాలా జాగ్రత్తగా అంటించాను అనమాట. హ్యాండ్ అయితే రెడీ అయిందండి. ఎదరు గుంట ఒక అరంగుళం అయితే గుంట తీసుకోవాలి హ్యాండ్కి, అది ఎదర భాగానికే రావాలి, అది మెయిన్ గుర్తుంచుకోండి. ఎదర భాగం గుంట తీసుకోవాలి, హ్యాండ్కి ఎదర అంటే వచ్చే భాగాన్ని గుంట తీసుకోవాలి. ఆ రెండు ఈ ఫ్రంట్కే రావాలి మెయిన్, అది మర్చిపోవద్దు ఎవరైనా సరే, దేనికైనా సరే, ఫ్రాక్ అయినా గౌన్కైనా దేనికైనా సరే. కొంచెం ఎగుడు దిగుళ్ళు ఉండయా, వెనకమాల భాగం ఎదర భాగం పొడవు సరిపోయినాయా లేదా అది మెయిన్ చెక్ చేసుకోండి కుట్టేటప్పుడు. అన్నీ చెక్ చేసుకున్నాను. కొత్త కదా, కొంచెం ఎగుడు దిగుడుకు వచ్చినా ఏం భయపడద్దు, చెడిపోయేది ఏం ఉండదు. మహా అయితే ఒకసారి రాకపోతే ఇంకోసారి బ్లౌజ్ అయితే ఏం చెడిపోదండి ఈ ప్రకారంగా కుట్టుకుంటే. రెండు షోల్డర్స్ ఎట్లా సమానంగా ఉండి అట్లాగే రెండు సైడ్లు కూడా సమానంగా రావాలి. అప్పుడే మనకి ప్లస్ గుర్తు అన్నది చంక దగ్గర కరెక్ట్గా వచ్చింది. చేతి దగ్గర కుట్టుపడేది, చంక దగ్గర కుట్టుపడేది పాయింట్ మొత్తం ఒకే చాట కుట్టు అన్నది వస్తేనే మీకు ప్లస్ గుర్తు అన్నది వచ్చిద్ది, లేకపోతే రాదు. ఇంకా ఐదు కుచ్చులు అయితే చేయి అంటించుకుని ఐదు కుచ్చులు అయితే పెట్టేస్తున్నానండి. ఐదు ఆరు కుచ్చులు వచ్చినాయి, ఎక్కువైతే ఏమి రాలేదు. బుట్ట అయితే బాగా వచ్చింది. డబల్ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇది మంగళగిరి పట్టు బ్లౌజ్ అండి. ఓవర్లాక్ చేసేసుకుని చంక దగ్గర కూడా ముందుగానే ఓవర్లాక్ చేసేసుకుని ఆది బ్లౌజ్ ప్రకారం అయితే నేనైతే డ్రాయింగ్ చేసుకుని అది సేమ్ ఇలా ఈ ప్రకారంగా చెయ్యి అయితే అంటించుకుంటే మనకి ఎక్కువ లూజులు తక్కువలు లేకుండా ఆ జాకెట్ ఎంత ఉందో అంత లెవెల్లో మనకైతే బ్లౌజ్ అయితే కరెక్ట్గా లూజ్ లేకుండా కరెక్ట్గా అయితే వచ్చిద్దండి. ఈ విధంగా అయితే వేసుకోవాలి. రెండు పక్కల ఈ విధంగానే వేసుకోవాలి. చివరిన కుట్టేసుకొని ఓవర్లాక్ చేసుకుంటాను నేనైతే. రెండో పక్క కూడా కుట్టేస్తున్నాను. మన వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను అసలు ఎలా వివరించి చెప్పానో కామెంట్ పెట్టండి. ఏం పర్లేదు, నేనేమనుకోని ఇప్పుడిప్పుడే కదా నేను అలవాటు చేసుకుంటున్నాను. కామెంట్ పెట్టండి.
మిషన్ పని చాలా ఆడవాళ్ళకి అవకాశం అండి. యూట్యూబ్ వారికి ముందు thanks చెప్పుకోవాలండి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి. తెలియని పని నేర్చుకోవటం, యూట్యూబ్లో నేర్చుకోవడం అన్నది అసలు చాలా విశేషం అన్నమాట. వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళకుండా, ఒకళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళకుండా, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళకుండా యూట్యూబ్ వారు కనిపెట్టినందుకు ధన్యవాదాలండి. ఈ యాప్ను మాత్రం కనిపెట్టినందుకు ధన్యవాదాలు. తెలియని ఉంటే చాలా తెలుసుకోవాలి. ఇంగ్లీష్ మెయిన్, నేనైతే ఇంగ్లీష్ రాదు నాకు, నేనైతే ఇంగ్లీష్ నేర్చుకుంటున్నాను. అయిపోయిందండి బ్లౌజ్ అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది ఫైనల్గా అయితే. నేనైతే షార్ట్ వీడియో కటింగ్ పెట్టాను, స్టిచ్చింగ్ పెట్టాను, చూడండి. బాయ్ అండి.